హాయ్ అండి, అందరికీ బాగున్నారా? నేను మీ లత అండి. ఏంటి చూపిస్తున్నా అనుకుంటున్నారా? క్లాక్ టవర్ అండి. ఇది ఎక్కడ ఉంటుందంటే నర్సాపూర్ అర్బన్ ఫారెస్ట్లో ఉంటుందండి. ఇది ఎక్కితే ఫారెస్ట్ చుట్టూతా మొత్తం ఆ వ్యూ పాయింట్ అంతా చూస్తే, ఆ గ్రీనరీ అదంతా చూస్తే చాలా బాగుంటుందని చెప్పారు.
Narsapur urban forest watch
మేము అక్కడికి వెళ్ళామండి, అది చూస్తూ ఉన్నాము. ఎలా వెళ్ళాము అంటే హైదరాబాద్కి వెళ్ళాము మా చెల్లి వాళ్ళ ఇంటికి. వాళ్ళు పటాన్ చెరువులో ఉంటారు. అక్కడి నుంచి బయలుదేరామన్నమాట. ఒక ఇన్నర్ రింగ్ రోడ్ మీద నుంచి వెళ్తేనేమో 2 అవర్స్ 1 అవర్లో చేరిపోతాం. ఇటు పల్లెటూళ్ళ మీద పడితే 2 అవర్స్లో చేరుతాం. మాకు తెలియక పల్లెటూళ్ళ మీద నుంచి వెళ్ళాం. కానీ వెళ్ళినంత దూరం బాగా ఎంజాయ్ చేస్తూ వెళ్ళామండి. అయితే ఫుడ్ అదంతా తీసుకొని వెళ్ళాం మేము. కానీ ఫుడ్ not allowed అండి అక్కడ, బయటే, ఇక్కడ గేట్ బయటే అనమాట. ఇదిగోండి ఇది ఎంట్రన్స్. పెద్దవాళ్ళకి 50 రూపాయలు, చిన్నవాళ్ళకి 30 రూపాయలు టికెట్ తీసుకున్నారండి. లోపలికి వెళ్ళిపోయాము. ఇగో మ్యాప్ పెట్టారు, ఈ ఫారెస్ట్ యొక్క మ్యాప్ ఏందని. ఇది వచ్చి క్లాక్ టవర్కి వెళ్ళడానికి మ్యాప్ అనమాట. అంటే ఈ ఫారెస్ట్లో కల్లా ఫేమస్ ఏంటంటే క్లాక్ టవర్. రెండు దారులు ఉన్నాయి, ఒకటి పైకి ట్రెక్కింగ్, ఇంకోటి రోడ్డు మీద నుంచి వెళ్ళొచ్చు అనమాట. మేమేం చేసాము, ఈ ట్రెక్కింగ్ లాగా ఉంటుంది అనేసి ఎట్టెళ్ళాం. వెళ్ళినంత దూరం మాకు రోడ్లో పోలేదు కదా మేము, డీర్లు కనిపిస్తాయని చెప్పారు. ఆహా భలే ఉంటుందని వెళ్ళామండి. కానీ ఒక్క డీరు కూడా కనిపించలే. పైపొచ్చి భయం వేసింది మాకు. ఒక 10-20 మంది అని వెళ్తే బాగుండేది, మేము ఒక 6 మంది వెళ్ళాం. ఇది చూసారా, చుట్టూతా చెట్లు, ఆ గ్రీనరీ, ఆ పక్షుల అరుపులు, అబ్బబ్బా ఎంత బాగా అనిపించిందో అండి. నాకైతే వికారాబాద్ ట్రెక్కింగ్ గుర్తొచ్చింది. అక్కడ కూడా భలే ఉంటుందండి వికారాబాద్లోనూ. ఇదిగో ఇట్లా చిన్నగా వెళ్ళాం, ఒకరినొకరు చెప్పుకుంటా నిదానంగా. నేనేమో వీడియో కోసమని నేను ఒక్కదాన్ని వెళ్తున్నానని ప్రూవ్ చేసుకోవడం కోసం ఎవ్వరు లేకుండా తీసానా, మామూలు భయమే లేదండి నాకు. 101 జ్వరం వచ్చేసింది లోపల, అంత భయం వేసింది నాకు. మెల్లిగా అదిగోండి ఇక్కడ ఏంటంటే చిన్న చిన్న వాటర్ అవి వస్తూ ఉంటాయి అన్నమాట. ఈ మధ్య వర్షాలు పడిల్లా, అందుకు ఇంకా బ్రహ్మాండంగా బాగా ఫారెస్ట్ అంతా గ్రీన్గా తయారైందండి. భలే, లేకపోతే ఎండకి ఎండిపోయిండేది కదా మొత్తం. అదిగో ఒక్క కోతి నా కోసం వచ్చిందండి, జై ఆంజనేయ అనిపించింది. వచ్చేసాం. ఇంకా ఇంకొంచెం దూరం వెళ్తే క్లాక్ టవర్ దగ్గరికి వెళ్ళిపోతామండి. ఎందుకంటే నాకు టవర్ యొక్క పై భాగం కనిపిస్తూ ఉంది. ఇదిగో క్లాక్ టవర్ దగ్గరికి వచ్చేసాము. ఇది ఎక్కేసి పైన ఆ సిటీ అనే వస్తుంది ఎంతసేపు. సిటీలో ఉండి ఉండి బోరు కొడుతుంది కదండి. అలాంటి వాళ్ళు కూడా ఇలాంటి ఫారెస్ట్లకు వచ్చి చూసుకుంటే మనసు చాలా హాయిగా ఉంటుంది. బాగా ఎంజాయ్ కూడా చేయొచ్చు అనమాట నేచర్ని. దాన్ని అట్లా మా వాళ్ళందరూ ఎక్కుతా ఉన్నారులేండి పైకి. ఆ చుట్టూతా ఉండేటటువంటి ఫారెస్ట్ మొత్తం చూసాం. ఇంకా ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఈ ఫారెస్ట్ దగ్గర నుంచి చూస్తే మాకు ఒక సాగర్ లేక్ కనిపిస్తుంది. ఆ లేక్ దగ్గర ఇప్పుడు కొత్తగా ఒక రిసార్ట్లు కడుతున్నారనమాట, ఎవరైనా స్టే చేయడం కోసం. ఇంకా డెవలప్ చేస్తూ ఉన్నారండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. తప్పకుండా లైక్ చేయండి, ఎందుకంటే చాలా కష్టపడ్డానండి ఈ వీడియో తీయడానికి.
ఇక్కడ మధ్య మధ్యలో కాషన్ పెట్టినారు. ఏంటంటే కాషన్ అనగా జరిమానా. మన ప్లాస్టిక్ బాటిల్స్ అవన్నీ వేసేస్తే తెలిసిందే కదండి, జంతువులకి మనం హాని చేయనంత వరకు అవి మనకి హాని చేయవు. ఇలాంటి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని మనం మిస్ అయిపోతాం. అందుకోసంగా మనం వీటిని ఎంత రెస్పెక్ట్ చేస్తే నేచర్ మనకు తిరిగి అంతే రెస్పెక్ట్ ఇస్తుంది. అందరూ ఫోటోలు, సెల్ఫీ వీడియోలు అవన్నీ తీసుకున్నారండి. అదనమాట. ఇదిగో ఇట్లా ఈ క్లాక్ టవర్ని రెండుసార్లు ఎందుకు చూపించానంటే ఖచ్చితంగా మీరు వెళ్తే క్లాక్ టవర్ కోసమే వెళ్ళాలా. ఇది దగ్గరికి అనమాట చూపించడం. అదిగోండి చుట్టూతా ఫారెస్టు. ఆ ఫారెస్ట్లో నుంచి ఇంకొంచెం చూస్తే మబ్బులు. ఈరోజైతే భలే ఉన్నాయండి మబ్బులు, అంత ఎండలేదు. ఆహా ఎంత బాగుందో అసలు ఆ గాలికి. అదిగోండి అది లేక్ అనమాట. ఆ లేక్ పక్కన తెల్లగా కనిపిస్తుంటాయి రిసార్ట్లు, అవి కడతా ఉన్నారనమాట అక్కడ. భలే ఉంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అంటే ఉంటా మరి.